నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనము చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాం. చిన్న ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు అన్ని స్కూళ్ళల్లో మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు. మోడల్ స్కూల్స్లో, దాంతోపాటు కస్తూర్బా స్కూల్స్లో అన్ని దగ్గర మధ్యాహ్నం భోజనం అనేది ఉంటుంది. అదే ఈ ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల్లోనే మనకు మధ్యాహ్నం భోజనం ప్లస్ వన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా పెట్టడం చాలా మంచి కార్యక్రమం. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రోగ్రామును మనం ఎలా అరేంజ్ చేయాలనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే, ముఖ్యంగా ఇక్కడ వంట చేసే వాళ్ళకి ఒకటే మా మనవి ఏంటంటే, క్వాలిటీ ఎక్కడ క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ తక్కువ రాకుండా చేయాలని చూస్తున్నాం. మీరు ఏ దాంట్లో కాంప్రమైజ్ కావద్దండి. మా వంతు ఏమి కావాలన్నా మేము సహాయం చేసేదానికి, ఎందుకంటే మనం రాయచోటి పట్టణంలో ఉన్నాం, మన ఆఫీసులు కానీ ఇక్కడంతా మరీ దగ్గరలో ఉన్నాయి. ఇక్కడే మనం స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తేనే మిగతా అన్ని ఊర్లలో కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చక్కగా జరిగేదానికి చాలా ముందుంటుంది. మీకు ఏ లోటుపాట్లు ఉన్నా కూడా మీరు మా దగ్గరికి తీసుకురావాలి. ఎక్కడా కానీ వీళ్ళకి ఇచ్చే ఆహారంలో కానీ వాళ్ళకి ఇచ్చే క్వాంటిటీ ఎంత పెట్టాలో, గవర్నమెంట్ ఎంత అలాట్ చేసిందో ఆ క్వాంటిటీ పెట్టాలి. దాంతోపాటు క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఈ కాంట్రాక్టర్ శివ మీకు ఇదే చెప్తున్నాం, ఖచ్చితంగా వాళ్ళు గవర్నమెంట్ ఆర్గ వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ఎలా ఇస్తారో అదే మెయింటైన్ చేయండి. దాంట్లో మీకు ఏదైనా లోటుపాటు ఉంటే మేము సరిచేదానికి ముందుంటాం. ఇంకా ముందుగా సార్ గారు చెప్పినట్లు ఇప్పుడు మేము ఈ ఆరు నెలల్లో చాలా మోడల్ స్కూల్స్ కానీ కస్తూర్బా స్కూల్స్ కానీ చాలా విజిట్ చేశాము. అక్కడ కొన్ని కొన్ని మౌలిక సదుపాయాలు తక్కువ ఉన్నా కూడా అక్కడ చేసేదానికి శానిటరీ పరంగా కానీ బాత్రూమ్స్ కానీ ఇట్లాంటి విధానాలలో చాలా చక్కగా ఒక ఆరు నెలల్లో స్పందించి చేయడం జరిగింది. ఇంకా రాయచోటి పట్టణంలో ఇలా గర్ల్స్ స్కూల్లో ఇది నాకు ముఖ్యమైన స్కూల్ కాబట్టి దీంట్లో కూడా మేము నోటీస్ చేశాము. తరగతి గదులు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దీంట్లో కూడా బయట వేరే వాళ్ళకి అలాట్ చేయడము, ఈ పబ్లిక్గా ఉండే ఈ ట్యాంకు దీనివల్ల కూడా కొద్దిగా ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ అయ్యేటట్టుంది. మీకు సరిగ్గా ఈ ఇంటర్మీడియట్కి సరిపోయేటట్లు మరి వెనకాల జరిగే స్కూల్కి సరిపోయేటట్టు బౌండరీస్ మీకు డిఓ గారితో మాట్లాడి ఖచ్చితంగా మీకున్న బౌండరీస్ ఎక్కడ మీ పిల్లలకు ఇంటర్మీడియట్ పిల్లలకు ఒక బౌండరీ అనేది ఉండాలి. ఈ ఈ ప్రాంతంలో ఇంటర్మీడియట్ ఉంటారు కాబట్టి ఆ ఇంటర్మీడియట్ ఉండే వాళ్ళ బౌండరీ ఏర్పాటు చేస్తాం. అట్లే వెనకాల ఉండే స్కూల్కి కూడా బౌండరీ ఏర్పాటు చేసేదానికి డిఈఓ గారితో ఖచ్చితంగా మేము మాట్లాడతాం. ఈ విత్ ఇన్ డేస్లోనే చేయాలి. ఎందుకంటే ఇక్కడ అంతా మీ మెసప్ అయినట్టుంది. ఎక్కడ స్కూల్ ఉందో ఎక్కడ ఇది కాలేజ్ ఉందో కూడా అర్థం కావట్లేదు. దాంతోపాటు ఇంకా ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళకు కూడా ఇక్కడే స్థలం అలాట్ చేశారు. అందరికీ కంజెస్టెడ్గా ఉంది కాబట్టి దీని మీద ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. దాంతోపాటు ఈ విత్ ఇన్ వన్ టూ డేస్లోనే డిఈఓ గారితో మేము చర్చించి దీనికి తగినమైన ప్రాబ్లం సాల్వ్ చేసేదానికి మటుకు ముందుండి చేస్తాం. మీరు ముఖ్యంగా చక్కగా చదవండి. మీరు సార్ గారు చెప్పినట్టు ఇంటర్మీడియట్లో బైపీసీలో నాలుగు వందల పైన రావడం చాలా, ఎందుకంటే నేను యాజ్ ఏ బైపీసీ స్టూడెంట్ నాకు నాలుగు వందల నాలుగు వచ్చాయి నా in the year of nineteen ninety eight. ఇప్పుడు నైంటీ ఇప్పుడు ఇంకా నాలుగు వందల ఇరవైలు నాలుగు వందల ముప్పైలు నాలుగు వందల నలభైలు కాడికి వచ్చేసారు. అందుకని మీరు చక్కగా చదివి మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, ఇంకా మీ హెచ్ఈసి గ్రూపు మీ యొక్క గోల్స్ మీరు అచీవ్ చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు హృదయపూర్వక నమస్కారం. కాలేజీలో మనము ఏప్రిల్ మేలో కలుసుకుందాం. ఏప్రిల్ మేలో మీకు రిజల్ట్ వచ్చే టైంలో కలుసుకొని అన్ని గ్రూప్స్ హెచ్ఈసి కానీ బైపీసీ కానీ ఎంపీసీ కానీ అన్ని గ్రూప్స్కి ఫస్ట్ సెకండ్కి మా వంతు తరపున ఖచ్చితంగా మంచి ప్రైజ్, మీరు ఎక్స్పెక్ట్ చేయని మంచి ప్రైజే ఇస్తాం ఖచ్చితంగా. బట్ అందరూ బాగా చదువుకొని చేయండి.